హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel My A to Z experience. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా. క్యారెట్ హల్వా అనగానే చాలా ప్రాసెస్ ఉంటుంది, ఎందుకులే అని చెప్పి అందరూ స్కిప్ చేస్తుంటారు. అలా స్కిప్ చేస్తే మీరు పప్పులో కాలేసినట్టే. ఒక్కసారి ఈ వీడియో చూసి వెళ్ళండి, అమ్మో క్యారెట్ హల్వా ఇంత ఈజీనా అనిపిస్తుంది. ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని బాగా దోరగా వేయించుకోండి. నేనైతే బాదం కిస్మిస్ని యాడ్ చేసుకున్నాను, మీరు కావాలంటే క్యాష్యూ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని అవి బాగా వేగిన తర్వాత వాటిని సైడ్కి తీసి ఉంచుకోవాలి. అలానే క్యారెట్ హల్వా అందరికీ తెలుసు, దీనివల్ల ప్రయోజనాలు ఏంటో ఎవరికీ తెలీదు. అయితే క్యారెట్ హల్వా తినడానికి బాగుంటుంది, అలానే దానివల్ల వచ్చే ప్రయోజనాలు కూడా చాలా బాగుంటాయండి. అయితే ఈ మధ్య కాలంలో అందరికీ కళ్ళ ప్రాబ్లం వస్తున్నాయి. ఇలా వచ్చిన వాళ్ళు క్యారెట్ తింటే వాళ్ళకి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. కంటి చూపు మెరుగుపడుతుంది, అలా రక్తహీనత ఉన్న వారిలో రక్తం కూడా మెరుగుపడుతుంది. వీడియో స్టార్టింగ్లో చూపించినట్టు రెండు పెద్ద సైజ్ క్యారెట్ని గ్రేట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ క్యారెట్ని ఈ నెయ్యిలో ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసి మొత్తాన్ని వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత దాని మీద ఒక లిడ్ని పెట్టి క్లోజ్ చేయాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఆ లిడ్ని ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. దీన్ని మరొకసారి బాగా కలిపి మళ్ళీ ఇంకొకసారి లిడ్ని పెట్టి క్లోజ్ చేసి ఉంచుకోవాలి. మరొక 5 నిమిషాల తర్వాత అది బాగా మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత దానిలో 1.5 గ్లాస్ పాలని యాడ్ చేసుకోవాలి.
పాలు వేసి బాగా కలిపిన తర్వాత దాన్ని లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత పాలు మొత్తం ఇంకిపోతాయి. ఇంకిపోయిన తర్వాత దాన్ని తీసి చక్కెర యాడ్ చేసుకోవాలి. లేదు ఇంకా ఇంకలేదు అనుకున్న వాళ్ళు ఇంకొక 2 మినిట్స్ దాన్ని లిడ్ పెట్టి క్లోజ్ చేసి ఉంచండి. అయిన తర్వాత దీనిలో మనం చక్కెరని యాడ్ చేసుకోవాలి. నేనైతే షుగర్ని 6 లేదా 7 స్పూన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు తినే స్వీట్ బట్టి, క్యారెట్ స్వీట్ బట్టి స్వీట్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చక్కెర వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని లిడ్ పెట్టుకోవాలి. లిడ్ పెట్టుకున్న ఒక 2-3 మినిట్స్ తర్వాత చక్కెర మొత్తం కరిగి బాగా దగ్గర పడుతుంది. దగ్గర పడిన తర్వాత మనం దానిలో మన ముందుగా ఏపి ఉంచుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. అంతే, క్యారెట్ హల్వా రెడీ అయినట్టే. అయితే ఇంకా simple process అని చెప్పి చాలామంది క్యారెట్ని గ్రేట్ చేయకుండా కుక్కర్లో ముక్కలుగా కోసి లేదా మిక్సీ చేసి చేస్తూ ఉంటారు. ఇది అంత టేస్ట్గా అనిపించదండి. ఇదే మన సింపుల్ అండ్ టేస్టీ ప్రాసెస్. దీన్ని ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వస్తున్నా.
అలానే మీ అందరికీ ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి. క్యారెట్ తింటే ఫేస్లో కూడా చాలా గ్లో వస్తుందండి. అందుకే ప్రతి ప్రోడక్ట్లో క్యారెట్ని వాడుతున్నట్టు వాళ్ళు మెన్షన్ చేస్తారు.
ఎనీవే.
కరోనా మళ్ళీ వచ్చిందంటండి, చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ జాగ్రత్తగా ఉండండి. Thank you for watching.